హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను ఈ వీడియోలో కార్తీక మాసం చివరి రోజు అయిన పోలి పాడ్యమి రోజు పోలి పాడ్యమి ఏ విధంగా జరుపుకోవాలి, అది ఏ రోజు వచ్చింది అనే విశేషాలను నాకు తెలిసిన కొన్నిటిని ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నానండి. పోలి పాడ్యమి అనేది మార్గశిర మాసం పాడ్యమి రోజు వస్తుందండి. అంటే కార్తీక మాసం అమావాస్యతో అయిపోతుంది కదా, మార్గశిర పాడ్యమి రోజు పోలి పాడ్యం అనేది మనం జరుపుకుంటాము. అది డిసెంబర్ 2వ తారీఖు వచ్చిందండి. ఆ రోజు పాడ్యమి తిథి 11 గంటల 15 నిమిషాల వరకు ఉంది. అందుకని ఆ రోజు మనం పోలి పాడ్యం అనేది జరుపుకోవాలి. దీనిని మనం సూర్యోదయానికి ముందుగానే ఈ పోలి పాడ్యం అనేది చేసుకోవాలండి. నక్షత్రాలు చంద్రుడు ఉన్నప్పుడే మనం ఈ పూజ అనేది చేసుకోవాలి. అందుకని ఆ రోజు ఉదయాన్నే తొందరగా లెగిసి నక్షత్రాలు చంద్రుడు ఉన్నప్పుడే ఈ పూజ అనేది చేసుకోవాలి. మనం నెల రోజులు కార్తీక మాసంలో పూజ చేసుకోలేం కదా, కొన్ని ఆటంకాల వల్ల మనం చేసుకోలేము. అలాంటి దానికి పరిహారంగా మనం ఈ పోలి పాడ్యమి రోజున 33 ఒత్తులను వదిలినట్టయితే మనం ప్రతిరోజు కూడా కార్తీక మాసం పూజ చేసిన పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. ఒక్కొక్కసారి నెలసర్లు వస్తాయి, ఒక్కొక్కసారి మనకు కుదరదు. అట్లా ఏదో ఒక విధంగా మనకి ఈ నెల రోజులు కార్తీక మాసం చేసుకునే వెసులుబాటు ఉండదు. అందుకని ఈ ఒక్కరోజు మాత్రం మనం ఈ పూజ చేసుకున్నట్లయితే కార్తీక మాసం నెల రోజులు కూడా పూజ చేసిన ఫలితం అనేది మనకి దక్కుతుంది. అందుకని ఈరోజు ఉదయాన్నే మనం చీకటిగా ఉండగానే చక్కగా ఇంట్లో స్నానం చేసేసి ఇల్లునంతటిని చక్కగా శుభ్రం చేసుకుని స్నానం చేసి శుచిగా బట్టలు అనేవి కట్టుకుని ఆ రోజు ఇంట్లో దీపారాధన చేసుకున్న తర్వాత మనం తులసి కోట దగ్గర ఈ పూజ అనేది చేసుకోవాలి. నదీ తీరంలో ఈ పూజ చేసుకుంటే చాలా మంచిది. కానీ నదులు అందుబాటులో లేని వారు తులసి కోట వద్ద ఈ పూజ అనేది చేసుకోవచ్చు. ఆ రోజు మనం 33 ఒత్తులను వదలవలసి ఉంటుంది కాబట్టి ముందు రోజు నైటే మనం పువ్వొత్తులను 33 నేతిలో కానీ నూనెలో కానీ కలిపి పెట్టుకుని ఉంచుకుంటే ఆ రోజు పూజ చేసుకోవడం సులువవుతుంది. అందుకని మనం ఆ రోజు ఏం చేయాలంటే ముందు ఉదయాన్నే తులసికోట వద్ద చక్కగా పసుపు చిమ్ముకుని చక్కగా ముగ్గులు అవి పెట్టుకుని తర్వాత అందులోకి పసుపు కుంకుమ వేసుకుని చక్కగా ఏదైనా ఒక పీటను ఏర్పాటు చేసుకుని పూజ అనేది చేసుకోవాలి. ఈ 33 ఒత్తులు వెలిగించడానికి మనం ఒక ఇత్తడి పాత్రని కానీ ఇత్తడి పళ్ళెం కానీ లేకపోతే రాగి పళ్ళెం కానీ ఇవేమీ లేకపోతే ఒక ప్లాస్టిక్ పాత్రలో కానీ మనం ఈ ఒత్తులను వదలవచ్చు. అరటి డొప్పల్లో ఈ ఒత్తులు వదిలితే చాలా మంచిదండి. అరటి డొప్పలు కుదిరినప్పుడు ఏ కొబ్బరి చిప్పలోనైనా ఈ ఒత్తులు వదులుకోవచ్చు. అయితే ప్లాస్టిక్ దాంట్లో వదిలేటప్పుడు ఒత్తుల వేడి ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా వదలండి. అందుకని ఇత్తడిదైతే చాలా మంచిది. వీలుంటే ఆ విధంగా చేసుకోండి. ఆ ఇత్తడి పాత్రను శుభ్రంగా ముందు రోజే కడిగి పెట్టుకుని దానికి పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకుని అందులో స్వచ్ఛమైన మంచినీళ్ళు పోసి అందులో కొంచెం పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షింతలు వేసి దాంట్లో గంగాదేవిని ఆవాహన చేసి గంగే చేవ యమునే చేవ నర్మదా సింధు కావేరి జలేస్మి సన్నిధం కురు అనే మంత్రాన్ని చక్కగా చదువుకుని అందులోకి గంగాదేవిని ఆహ్వానం చేసి మనం నదిలో ఒత్తులు వదులుతున్నట్టుగా భావించి 33 ఒత్తులను కూడా చక్కగా వెలిగించి అందులోకి వదులుకోవచ్చు. అయితే ముందుగా వినాయకుడి పూజ అనేది చేసుకోవాలి. తర్వాత పోలి స్వర్గానికి వెళ్ళిన కథ కూడా ఉంటుంది, అది కూడా చదువుకోవాలండి. ప్రసాదంగా మనం ఆ రోజు చలమిడి వడపప్పు పెట్టుకోవాలి. అదేవిధంగా ఒక కొబ్బరికాయను కూడా ప్రసాదంగా పెట్టుకుంటే చాలా మంచిది. వీలైన వాళ్ళు ఈ విధంగా చేయండి. ఆ రోజు మాత్రం తప్పనిసరిగా అందరూ వీలైన వాళ్ళు ఈ 33 ఒత్తులను కూడా వదలడానికి ట్రై చేయండి. ఇది చాలా మంచిది. అయితే మనం ఈ ఒత్తులను మాత్రం కంపల్సరీగా నక్షత్రాలు ఉన్నప్పుడే వదలాలి. అందుకని ఆ ఒక్కరోజు మాత్రం కొంచెం ఉదయాన్నే లేవడానికి ప్రయత్నించండి. ఆ రోజు పోలీస్ వర్గం కథ కూడా తప్పనిసరిగా చదువుకోవాలండి. అది కూడా చాలా మంచిది. అందుకని ఆ కథ మనకి గూగుల్లో సెర్చ్ చేస్తే ఆ కథ వచ్చేస్తుంది. ఆ రోజు ఆ కథ అనేది చదువుకొని చక్కగా అందరూ పూజ చేసుకోండి. నాకు తెలిసిన కొన్ని విషయాలను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అదేవిధంగా ఆ రోజైతే మనం నాన్ వెజ్ తినకూడదండి. అది కూడా మన కార్తీక మాసంలోకి వస్తుంది కాబట్టి ఆ ఒక్కరోజు మనం నాన్ వెజ్ తినకూడదు. తర్వాత నుంచి తినేయచ్చు. ఈ నెల రోజులు చేసిన పుణ్యం అంతా ఒక్క రోజులోనే వస్తుంది కాబట్టి అందరూ తప్పనిసరిగా ఈ పూజ అనేది చేసుకోండి వీలైన వాళ్ళు. Thank you for watching. అయితే ఈరోజు 365 ఒత్తులు కూడా మనం వెలిగించుకోవచ్చండి. మనం 365 ఒత్తులు వెలిగించుకోలేని పక్షంలో ఈరోజు మనం ఈ 365 ఒత్తులు వెలిగించుకుంటే సంవత్సరం అంతా కూడా మనం పూజ చేసిన ఫలితం కూడా దక్కుతుంది. కార్తీక పౌర్ణమి రోజు కానీ సోమవారాలు ఎప్పుడైనా సరే 365 ఒత్తులు వదలలేని వాళ్ళు, వెలిగించలేని వాళ్ళు ఈరోజు మనం తులసి కోట వద్ద 365 ఒత్తులు కూడా వెలిగించుకోవచ్చండి.